నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ ఏదైతే జరిగిందో ఆ ఘోర పరాజయం బీఆర్ఎస్ పార్టీని కుంగదీస్తుంది అని చెప్పేసి చాలామంది ముందుగానే అంచనా వేశారు. అసలు బీఆర్ఎస్ పార్టీ మనుగడ, భవిష్యత్తు మనుగడకి కూడా అది చాలా ప్రశ్నార్థకం అవుతుందని చెప్పేసి కొంతమంది మాట్లాడారు. నిజంగా బీఆర్ఎస్ భవిష్యత్తు మనుగడకి ప్రశ్నార్థం అవుతుందా అవ్వదా పక్కన పెడితే గనక 2028లో జరగబోయే ఎలక్షన్లకి మాత్రం బీఆర్ఎస్ పార్టీకి అది చాలా పెద్ద దెబ్బే అవుతుంది అని చెప్పేసి మాత్రం చెప్పొచ్చు. ఎందుకని అంటే భవిష్యత్తు మనుగడకి మాత్రం బీఆర్ఎస్కి ఎటువంటి ఢోకా ఉండదు. ఎందుకంటే వాళ్ళు చెప్పినట్టుగా, అంటే ఇతర పార్టీ వాళ్ళు చెప్పినట్టుగా, బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు చెప్పినట్టుగా బీఆర్ఎస్ అంత త్వరగా కొలాప్స్ అయిపోతుంది, నామరూపాలు లేకుండా పోతుంది అనుకోవడానికి మాత్రం వీలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా మంచి క్యాడర్ ఉంది, బేస్ ఉంది. తెలంగాణ పార్టీ తెలంగాణ వాదన నుంచి పుట్టిన పార్టీ, తెలంగాణ రాష్ట్ర వాదన అంటే తెలంగాణ సపరేట్ తెలంగాణ అనే దాంట్లో నుంచి పుట్టిన పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఇది అంటే సపరేట్ స్టేట్ సపరేట్ అవ్వాలి అనే దాంట్లో నుంచి పుట్టుకొచ్చిన పార్టీ. సో ప్రజల మనోభావాల నుంచి వచ్చిన పార్టీ కాబట్టి ఖచ్చితంగా క్యాడర్ అనేది బలమైన క్యాడర్ ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎక్కడికి పోదు. కానీ 2028 ఎన్నికలకి మాత్రం ఇది చాలా పెద్ద దెబ్బే అవుతుంది ఆ పార్టీకి అని చెప్పడంలో మాత్రం కొంత సంశయం ఉంది. ఆ పార్టీకి 2028 ఎన్నికలకి మాత్రం కొంచెం డ్యామేజ్ చేసే అవకాశం మాత్రం ఈ 2025వ సంవత్సరంలో BRS party Jubilee Hills by ఎలక్షన్లో ఓడిపోవడం అనేది మాత్రం గట్టి దెబ్బ అనే చెప్పొచ్చు. ఎందుకని ఏంటి అని అంటే కనుక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే బై ఎలక్షన్కి వెళ్ళిందో ఇది కేటీఆర్ లీడర్షిప్ని కూడా ప్రశ్నిస్తోంది. ఎందుకని అంటే కేటీఆర్ తను ఒక్కడే ప్రచారానికి వెళ్ళాడు. ఎక్కడ చూసినా కానీ కేటీఆర్ మాత్రమే కనిపిస్తాడు. కేటీఆర్ అలాగే బీఆర్ఎస్ పార్టీ ఆ పర్సన్ ఎవరైతే బై ఎలక్షన్లో నిలబడ్డారో మాగంటి సునీత, తను మాత్రమే కనిపిస్తారు. అదే కేసీఆర్ అనుకోండి, పక్కన ఎవరైనా ఒక సీనియర్ లీడర్ని పెట్టుకుంటారు. ఆయన మాట్లాడనివ్వండి, మాట్లాడనివ్వకపోండి, ఒక సీనియర్ ఇద్దరు ముగ్గురు సీనియర్ లీడర్స్ని పార్టీలో వాళ్ళని పెట్టుకుని మాట్లాడుతూ ఉంటారు. మధ్య మధ్యలో ఆయన చెణుకులు కూడా ఉంటాయి. ఏమంటావు, దీని గురించి ఏమంటావు, నువ్వేమంటావు, మనం ఇద్దరం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా కార్లో వచ్చేటప్పుడు, మనం బస్సులో వచ్చేటప్పుడు ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా అని చెప్పేసి వాళ్ళని ఇంటరాక్ట్ చేస్తూ ఉంటారు ప్రజలతోటి. సో ఇక్కడ మాత్రం కేటీఆర్ అలా కాదు, మొత్తం హోల్ అండ్ సోల్ నేనే అన్నట్టుగా, నేనే చేశాను, నా వల్లే అవుతుంది, నేనే సాధిస్తాను అన్నట్టుగా తన భుజాన వేసుకుని ముందుకు తీసుకువెళ్లారు. ఇది ఏమైంది, బీఆర్ఎస్ పార్టీకి బై ఎలక్షన్లో వైఫల్యాన్ని తెచ్చిపెట్టింది. సో ఈ ఎలక్షన్లో బై ఎలక్షన్లో మాగంటి సునీత గెలవకపోవటం, ఈ సిట్టింగ్ సీట్ ఏదైతే ఉందో బీఆర్ఎస్ 2 సార్లు గెలుచుకుంది. బై ఎలక్షన్లో ఇప్పుడు ఓడిపోయిన Jubilee Hills by election constituency 2 సార్లు బీఆర్ఎస్ గెలుచుకుంది.
2018 అలాగే 2023 ఎన్నికల్లో రెండుసార్లు కూడా బీఆర్ఎస్ సాధించుకుంది. అంతకుముందు తెలుగుదేశం పార్టీ మీద మాగంటి గోపీనాథ్ 2014లో గెలిచుండొచ్చుగాక. ఎప్పుడైతే మాగంటి గోపీనాథ్ టీఆర్ఎస్లోకి వచ్చారో అది పక్కా టీఆర్ఎస్ సీట్ అయిపోయింది. ఇక అలాంటి సీట్ని కాంగ్రెస్ ఇప్పుడు కైవసం చేసుకుంది అని అంటే అది పూర్తిగా కేటీఆర్ హోల్ అండ్ సోల్గా వెళ్ళి ప్రచారం చేసి బీఆర్ఎస్ని రిప్రజెంట్ చేస్తూ కేటీఆర్ వెళ్ళి ప్రచారం చేసినప్పుడు అది ఫెయిల్ అవటం వల్ల అది కేటీఆర్ మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది. సో ఇప్పుడు ఏమంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ అప్పట్లో మనకి కాంగ్రెస్ పార్టీ మీద పోరాడి ఓడిపోయినప్పుడు మనకి బీఆర్ఎస్ పార్టీలో 39 మంది ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు. వాళ్ళు అంటే నేను మీకు వాళ్ళందరూ ఫొటోస్ చూపించాలి, వాళ్ళందరినీ చూపించాలి కాబట్టి నేను ఇప్పుడు అప్పట్లో కాళేశ్వరం విజిట్కి వెళుతున్న బస్ ఇది చూపిస్తున్నాను వీడియో. సో వాళ్ళల్లో ఇద్దరు అంటే అకస్మాత్తుగా చనిపోవడం వల్ల బై ఎలక్షన్ వచ్చింది. ఒకటి కంటోన్మెంట్, రెండు జూబ్లీ హిల్స్. వాళ్ళిద్దరూ కూడా ఆ టికెట్స్ పోవటం వల్ల 37 మందికి వచ్చింది. సో ఇప్పుడు 37 మంది ఉండాలి కాంగ్రెస్లో, సారీ బీఆర్ఎస్లో. సో అయితే వీళ్ళలో 10 మంది ఆల్రెడీ జంప్ కొట్టేశారు. దాని మీద కేసు కూడా నడుస్తుంది, సుప్రీంకోర్టు వరకు కూడా బీఆర్ఎస్ వెళ్ళింది. మా పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి కలిశారు, వాళ్ళ మీద సస్పెన్షన్ వేటు వేయండి అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొంతమంది కోరుతున్నారు. సో స్పీకర్ దగ్గర అది పెండింగ్లో ఉంది. ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు ఇంకా కొంతమంది నేతలు బీఆర్ఎస్ పార్టీలో నుంచి బయటకు వెళ్ళిపోతాం అని చెప్పేసి మాట్లాడుతున్నారట. ఎందుకని అంటే ఇప్పుడు ఈ బై ఎలక్షనే పెద్ద రీజన్ అయిపోయింది. ఈ బై ఎలక్షన్లో ఓడిపోవటం ఇది ఫ్యూచర్లో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, అంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, అలాగే జీహెచ్ఎంసీ ఎన్నికల మీద కూడా ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్న మాట. సో మరి ఇలాగా జూబ్లీ హిల్స్ పోయింది, ఇప్పుడు ఆ రాబోయే ఇది ఇంపాక్ట్ వచ్చేసి జీహెచ్ఎంసీ అలాగే స్థానిక సంస్థల ఎన్నికల మీద కూడా పడుతుంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వీటిల్లో గెలుపు సాధించే అవకాశం కూడా సన్నగిల్లుతోంది. కాబట్టి రాబోయే 2028 ఎన్నికల నాటికి కూడా బీఆర్ఎస్ గెలుపుకి అంతగా అవకాశాలు ఉండవు. కాబట్టి మేము బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్లోకి వెళ్ళాలనుకుంటున్నాము అని చెప్పేసి అంతర్గతంగా కొంతమంది ఎమ్మెల్యేలు చర్చించుకుంటున్నారట. అయితే వాళ్ళ పేర్లు అనేవి బయటికి రానివ్వటం లేదు, చాలామంది సీక్రెట్గా ఉంచారు. సో వీళ్ళంతా కూడా డైరెక్ట్గా అధిష్టానం దగ్గరికి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దగ్గరికి, మధ్యలో రేవంత్ రెడ్డి దగ్గరికి కానీ లేకపోతే ఇక్కడ పిసిసి అధ్యక్షుడి దగ్గరికి కానీ వాళ్ళు ఎక్కడా కూడా మాటామంతి కలపడం లేదు. డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అంటే అటు రాహుల్ గాంధీ కావచ్చు, లేకపోతే ప్రియాంక గాంధీ కావచ్చు, లేకపోతే కేసీ వేణుగోపాల్ కావచ్చు, మల్లికార్జున ఖర్గే కావచ్చు, ఇలాంటి పార్టీ పెద్దలతోటి డైరెక్ట్గా డీలింగ్ పెట్టుకుంటున్నారట బీఆర్ఎస్ పార్టీ నేతలు. అంటే 2028 ఎన్నికలకి మేము కాంగ్రెస్లోకి వచ్చి పోటీ చేస్తాము, మాకు టికెట్ కన్ఫామ్ చేసేట్లయితే చెప్పండి, మేము పార్టీ మారుతాము అని చెప్పేసి డైరెక్ట్గా అధిష్టానంతో మాట్లాడుకుంటున్నారట. మరి ఒకవేళ వాళ్ళు గనక టికెట్కి అష్యూరెన్స్ ఇచ్చి పోటీ చేసే స్థానం మీద కూడా అష్యూరెన్స్ ఇస్తే కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీలో నుంచి ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. సో ఇలా గనక వెళ్ళిపోతే అంటే ఇప్పుడు వరకు మనకి ఎంతమంది వెళ్ళిపోయారు, ఎంతమంది మిగిలారు అనే విషయాలను ఒకసారి చూస్తే 39 మందిలో నుంచి 2 బై ఎలక్షన్ల ద్వారా వెళ్ళిపోతే 37 మంది మిగిలారు. దాంట్లో నుంచి కొంతమంది అంటే 10 మంది ఆల్రెడీ మేము బీఆర్ఎస్ పార్టీలో నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతున్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కండువా రేవంత్ రెడ్డి సమక్షంలోనూ లేకపోతే పీసీసీ అధ్యక్షుడి సమక్షంలోనూ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న వాళ్ళ మీద సస్పెన్షన్ వేటు వేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పట్టుబట్టిందని చెప్పేసి మనం అనుకున్నాం. ఈ 10 మంది కాకుండా ఇంకొక 14 మంది గనక బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతే బీఆర్ఎస్ఎల్పి విలీనం జరిగిపోతుంది. సో ఇది జరిగిపోతే అసలు ఇక్కడ బై ఎలక్షన్ రావాలని కానీ లేకపోతే వీళ్ళ మీద సస్పెన్షన్ వేటు వేయాలని కానీ బీఆర్ఎస్ పట్టుబడుతుందని చెప్పాం కదా, ఇది కూడా జరగదు. సో మొత్తానికి మొత్తం అంటే 2014 2018 టైంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎలాగైతే బీఆర్ఎస్లోకి తీసేసుకున్నారో 2018లో అనుకుంటా, సారీ 2014-18లో మధ్యలో అనుకుంటా టీడీఎల్పీని విలీనం చేసుకున్నారు కదా. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలందరినీ కూడా బీఆర్ఎస్లోకి తీసుకొని టీడీఎల్పీ విలీనం జరిగింది. సో అలాగా ఇప్పుడు గనక ఈ 10 మంది ఎవరైతే ఇప్పుడు బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఉన్న ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి తోడు ఇంకొక 14 మంది గనక బీఆర్ఎస్కి తిరుగుబావుటా ఎగురవేసి మేము కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతాం అని చెప్పేసి గనక కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతే ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ఎల్పీ విలీనం అయిపోతుంది. ఇది గనక అయ్యిందంటే పరువు గంగలో కలిసినట్టే. ఇలా అనకూడదు ఒక పార్టీ గురించి, కానీ ఇది గనక అయ్యిందంటే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ఎల్పీ విలీనం గనక జరిగిందంటే పరువు గంగలో కలిసిపోయినట్టే. ఇన్నాళ్ళు కేసీఆర్ నిలబెట్టుకున్న పరువు ప్రతిష్టలు, రాజకీయంగా తను సాధించిన విజయాలు అవన్నీ కూడా ఒక్క దెబ్బతో ఊడ్చుకుపోతాయి. ఎలాగైతే తెలుగుదేశం పార్టీకి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క దెబ్బకు ఊడ్చుకుపోయిందో 2014 నుంచి 2018 మధ్య మొత్తం అంతా కూడా ఒక్క దెబ్బకి బీఆర్ఎస్లోకి అంతా వెళ్ళిపోయినట్టుగా, ఇక్కడ టీడీపీ విలీనం టీడీఎల్పీ విలీనం జరిగిపోయినట్టుగా అయిందో. సో ఎప్పుడైతే టీడీఎల్పీ విలీనం జరిగిందో అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ మనుగడే లేదు తెలంగాణలో అని చెప్పేసి ఒక ప్రచారం ఎట్లయితే జరిగిందో చంద్రబాబు గురించి, అంటే ఇక్కడ ఇక చంద్రబాబుకి తెలంగాణ రాష్ట్రం రాజకీయాలతోటి సంబంధం లేదు అనేలాగా ఎలాగైతే ప్రచారం జరిగిందో అలా జరిగిపోతుంది. సో కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం కూడా ఉంది. నేతలు ఎప్పుడూ కూడా అహంభావానికి పోకూడదు, కలుపుగోలుతనంతో నలుగురిని కలుపుకుపోయే వ్యక్తిత్వంతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. నేనే విజయం సాధించేశాను, అంతా నాదే అని అనుకుంటే కూడా పొరపాటు పడే, బోల్తా పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక విషయం చెప్పాలి మీకు ఇక్కడ. కేటీఆర్ ఈ బై ఎలక్షన్లో ఆయన విజయం సాధించలేకపోయారు అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం కదా. ఇదే విషయంలో కవిత కూడా ఇక్కడ సెటైర్లు వేసే పరిస్థితికి వచ్చేసింది. కవిత ఏమంటుంది? మీ జబ్బలు మీరు చరుచుకున్నారు, హరీష్ రావు జబ్బలు నువ్వు చరిచావు శభాష్ బావా అని, ఆయన శభాష్ బావా అని చెప్పేసి నీ జబ్బలు ఆయన చరిచాడు. సో మీరిద్దరూ కలిసి ఒకళ్ళ మీద ఒకళ్ళ బాణాలు వేసుకున్నారు, పోయింది బీఆర్ఎస్ పరువు అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతుంది. కృష్ణార్జునులు అంటున్నారు, ఈ కృష్ణార్జునులు కలిసి వేరే వాళ్ళ మీద కదా, పాండవుల పక్షాన్ని నిలిచిన కృష్ణార్జునులు మొత్తం వీళ్ళిద్దరూ కలిసి కౌరవుల మీద కదా బాణాలు వేయాలి, కానీ కౌరవుల మీద వేయలేదు బాణాలు, వీళ్ళ మీద ఒకళ్ళకొకళ్ళు వీళ్ళే బాణాలు వేసుకుంటున్నారు అంతర్గతంగా. సో దానివల్లే బీఆర్ఎస్ చాలా పెద్ద దెబ్బ పడుతుంది బీఆర్ఎస్కి. సో అసలు ముందు బీఆర్ఎస్ని ముందు సరి చేసుకోవాలి, సెటరేట్ చేసుకోవాలి అని చెప్పేసి ఆవిడ చెప్తోంది. సో దొరికిందే సంది కదా నన్ను బయటికి పంపించేశారన్న అక్కసుతోటి ఆవిడ ఇలాంటి సెటైర్లు వేస్తున్నారా, లేకపోతే ఇది సెటైర్లు కాదు బీఆర్ఎస్ పార్టీ 4 కాలాల పాటు పచ్చగా ఉండాలని చెప్పేసి హితవు పలుకుతున్నారా, అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. కానీ ఆవిడ చెప్పిన మాట అయితే వాస్తవం అని మాత్రం పొలిటికల్ అనలిస్టులు అందరూ కూడా అంటున్నారు. మరి దీని మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.